హలో అండి, welcome to this tarot session. ఇవాళ సెషన్ వచ్చేసి ఫస్ట్ 6 మంత్స్ ఆఫ్ 2026, రాబోయే న్యూ ఇయర్లో జనవరి నుంచి జూన్ వరకు ఈ సర్టన్ పీరియడ్ మీ లైఫ్లోకి ఎలాంటి మెసేజెస్ తీసుకొని రావాలనుకుంటుంది, ఎలాంటి గైడెన్స్ మీకు యూనివర్స్ ఇవ్వాలనుకుంటుంది అనేది చూద్దామండి. ఈ రీడింగ్ కోసం మీకు 2 పైల్స్ ఉన్నాయి. పైల్ 1 వచ్చేసి సన్ రైజ్ అండ్ పైల్ 2 వచ్చేసి మూన్ లైట్. ఈ ఇంట్యూషన్ని గైడ్గా తీసుకొని పైల్ 1 లేదా పైల్ 2ని సెలెక్ట్ చేసుకోండి. If intuition ద్వారా వర్క్ అవ్వకపోతే then me date of birth ద్వారా వెళ్ళిపోండి. నేను డిస్క్రిప్షన్లో మీ date of birth details, birth details and all mention చేసేసాను. వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని వీడియోలో ప్రొసీడ్ అయిపోండి. అండ్ ఒకవేళ మీ ఇంట్యూషన్ కనుక 2 కార్డ్స్కి ట్యూన్ అయ్యింది అంటే, 2 కార్డ్ ఎనర్జీస్కి ట్యూన్ అయ్యింది అంటే then 2 cards readings మీరు చూసేయండి. Because universe మీకు 2 కార్డ్ రీడింగ్, 2 రీడింగ్స్లో మీకు మెసేజెస్ అండ్ గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటుంది అని అర్థం చేసుకోండి. Okay, stay tuned. Hello అండి, మీరు పైల్ 1ని సెలెక్ట్ చేసుకున్నారు. పైల్ 1 వచ్చేసి సన్ రైజ్. సన్ రైజ్ అంటే new welcoming in your life అన్నమాట. ఒక ఫేజ్, ఒక డార్క్ ఫేస్ అనేది లైఫ్లో ఎండ్ అయ్యి ఒక న్యూ ఫేస్కి మీరు welcome చెప్పబోతున్నారు. అండ్ ఒక జాయ్ఫుల్, ఒక సెలబ్రేషన్ మూమెంట్, అలాంటి సిచ్యువేషన్ అయితే ఈ 6 మంత్స్లో మీకు కనిపిస్తుందండి. And King of Swords, Six of Swords, King of Pentacle and Chariot. Okay, and ఏమొచ్చిందంటే మీకు మెసేజ్ వచ్చేసి ఒక క్లారిటీ అనేది లైఫ్లో రాబోతుంది మీకు. మెయిన్గా ఈ సర్టన్ పీరియడ్లో మీకు ఒక క్లారిటీ రాబోతుంది. ఒక న్యూ జర్నీ, ఒక డార్క్ ఫేస్ అనేది ఎండ్ అయిపోయి ఒక న్యూ జర్నీ అనేది మీరు స్టార్ట్ చేయబోతున్నారు.
అండ్ ఈ పర్టిక్యులర్ పీరియడ్‌లో మీకు కొంచెం క్లారిటీ కావాలి. అండ్ మీరు డెసిషన్ మేకింగ్ పీరియడ్‌లో you have to think twice. ఒక 2, 3 టైమ్స్ మీరు ఆలోచించి ఒక ఫిగర్‌కి రండి. ఏం చేస్తున్నాము మేము అనేది ఒక క్లారిటీ తెచ్చుకొని మీరు then move అవ్వండి. అండ్ మెయిన్‌గా రీడింగ్‌కి వచ్చేసి ఎలా ఉంది అంటే మీ పర్సనల్ సిట్యుయేషన్ వచ్చేసి you are dare enough అనమాట. స్టాండ్ తీసుకునే మనస్తత్వము అండ్ స్టాండ్ తీసుకునే సిట్యుయేషన్స్ కానివ్వండి, ఇలాంటి సిట్యుయేషన్ని మీకు ఇప్పటివరకు ఎవరికైతే ఛాన్స్ రాలేదో లైఫ్‌లో, లేకపోతే ఇప్పుడు బిజినెస్ పరంగా చూసుకుందాం, లేకపోతే జాబ్ పరంగా చూసుకుందాం, ఎవరికైనా ఆపర్చునిటీస్ రాలేదో ఇప్పుడు వాళ్ళ ఏమంటారు, వాళ్ళ కెపాసిటీని చూపించడానికి ఎవరికైతే ఛాన్స్ రాలేదో అలాంటి సిట్యుయేషన్ ఇప్పుడు కనిపిస్తుంది. లైక్ ఇప్పుడు మీరు స్టెప్ తీసుకోవాల్సిన మూమెంట్ అండ్ స్టెప్ తీసుకునే అవసరము అండ్ అవకాశాలు కూడా వస్తాయని యూనివర్స్ మీకు చెప్తుంది. అండ్ కెరీర్ పరంగా చూసుకుంటే మీకు ఎలా ఉందంటే ఒక ఫేస్ అనేది ఎండ్ అయిపోయి మీకు ఒక న్యూ ఫేస్, అంటే ఇప్పుడు స్టూడెంట్స్ అనుకుందాము, సర్టన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి ఉంటారు. రిజల్ట్ అనేది పాజిటివ్‌గా వచ్చి ప్లేస్ అనేది షిఫ్ట్ అవుతున్నారు. లైక్ కాలేజ్‌కి వెళ్ళడం కానివ్వండి, ఇలాంటిది అంత పాజిటివ్ ఉంది. ఒక న్యూ జర్నీ అనేది వాళ్ళ లైఫ్‌లో స్టార్ట్ అవ్వబోతుందన్నమాట. అండ్ ఫైనాన్షియల్ పరంగా వచ్చేసి ఇప్పటి వరకు మీరు వచ్చిన స్టేజ్, ఇప్పటిదాకా మీరు ఏదైతే సాధించారో జీవితంలో, సాధించిన వాటికి ఒక స్టేజ్ అనేది వస్తుంది. ఆ ఒక స్టెబిలిటీ అనేది వస్తుంది. అండ్ పీపుల్ కూడా, చుట్టూ ఉన్న సొసైటీ కూడా మిమ్మల్ని ఒక రెస్పెక్ట్‌తో చూడడం కానివ్వండి, మీ కష్టాన్ని గుర్తించడం కానివ్వండి, ఓకే, ఫైనాన్షియల్‌గా అయితే స్టేబిలిటీ అనేది మీకు చూపిస్తుందండి. మీరు చేసిన హార్డ్ వర్క్‌కి అయితే ఒక రిజల్ట్ అనేది ఖచ్చితంగా రాబోతుందన్నమాట. అండ్ హెల్త్ పరంగా అయితే ఓవరాల్‌గా అయితే బాగుంది మీకు. లైక్ హెల్త్ ఏదైతే ఫేస్ పాస్‌లో మీరు ఫేస్ చేస్తున్నారో అలాంటి ఫేస్ నుంచి ఒకవేళ ఇల్నెస్ కానివ్వండి, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ వీక్నెస్, ఇలాంటివి ఏవైనా సిచ్యువేషన్స్ నుంచి మీరు ఒక స్టాండ్ తీసుకొని ఒక సొల్యూషన్ అనేది మీకు దొరకబోతుందన్నమాట ఈ ఇయర్లో. బేసిక్గా ఈ 6 మంత్స్లో మీ హెల్త్ వచ్చేసి బెటర్ అవ్వబోతుంది. అండ్ ముందు పాస్ట్లో ఇయర్ కన్నా ఈ ఇయర్లో బెటర్ అవ్వబోతుంది అనమాట మీకు. లైక్ చిన్న మెసేజ్ ఏంటి అంటే డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక క్లారిటీతో తీసుకోండి. ఎందుకంటే యూనివర్స్ మీకు చాలా అవకాశాలు ఇస్తుందన్నమాట. ఆ అవకాశాలలో మీకు ఏది బెటర్ అని చూస్ చేసుకోవాల్సింది it's up to you అనమాట.
సో, మీరు అందులో మీకేది బెస్ట్ అని చూస్ చేసుకోండి. అండ్ మిమ్మల్ని ఇదా అదా అని ఒక కన్ఫ్యూజన్ స్టేట్ కూడా వస్తుందన్నమాట. బట్ అలాంటి స్టేట్ నుంచి మీరు బయటికి వచ్చి ఒక సర్టన్ డెసిషన్, ఒక సర్టన్ క్లారిటీ అనేది తీసుకొని మూవ్ అవ్వండి. ఒక చేంజింగ్ ఫేస్ అయితే కనిపిస్తుంది మీకు ఈ పీరియడ్, ఈ ఇయర్ ఎండింగ్ తర్వాత ఒక చేంజింగ్ ఫేస్ అయితే మీకు కనిపిస్తుంది అనమాట. మీ లైఫ్లో ఒక తెలియని పొటెన్షియల్, లైక్ ఎనర్జీ, ఒక తెలియని ఎనర్జీని మీరు రావటం కానివ్వండి, అది ఎలా అంటే ఇప్పటి వరకు చూడని ఒక ఎనర్జీ అనేది మీకు ఈ ఇయర్లో రాబోతుందన్నమాట. లైక్ ఒక అడ్వెంచరస్ మూమెంట్స్, లైక్ మీరు డేర్ తీసుకొని స్టెప్ తీసుకొని you may go ahead, ఏదైనా పనిలోకి మీరు స్టెప్ తీసుకొని డేర్గా స్టెప్ తీసుకోవడం కానివ్వండి, ఇలాంటి సిచ్యువేషన్స్. అండ్ హ్యాపీనెస్ ఏదైతే మీరు చూస్ చేసుకున్నారో కార్డ్ వచ్చేసి వెరీ హ్యాపీ కార్డ్ అనమాట. ఇది కూడా జాయ్ అండ్ హ్యాపీనెస్ సెలబ్రేషన్, ఒక మూమెంట్ ఆఫ్ సెలబ్రేషన్ని welcome చేసే కార్డ్ ఇది. అండ్ ఇక్కడ కూడా మీకు చూసినట్టయితే ఒక హ్యాపీనెస్ మూమెంట్ కానివ్వండి, ఒక జాయ్ఫుల్ మూమెంట్ కానివ్వండి, ఒక డేర్ తీసుకునే స్టెప్ కానివ్వండి, ఇలాంటిది వచ్చింది. మీకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి జస్టిస్ కార్డ్ వచ్చింది. లైక్ మీకు ఈ సర్టన్ పీరియడ్లో you may get clarity. ఏంటి అంటే ఒక సందిగ్ధత ఏదైతే మీకు ఉందో, ఒక క్లారిటీ ఏదైతే లేదో అలాంటి క్లారిటీ అనేది మీకు యూనివర్స్ ఇస్తుంది. దట్ మీరు ఏదైతే డిజర్వింగ్ ఉన్నారో ఆ డిజర్వింగ్కి మీరు ఎలిజిబుల్గా ఈ 6 మంత్స్లో మీకు ఏదైతే కావాలో అది యూనివర్స్ మీకు ఇస్తుందన్నమాట. మీకు ఒక ట్రూత్కి ఒక క్లారిటీకి మధ్య ఉన్న క్లాష్లో మీకు ఏదైతే రావాలో అది యూనివర్స్ అనేది మీకు ఇవ్వబోతుంది. అండ్ ఫైనల్ మెసేజ్ చూద్దామండి. Okay, freeze what I no longer want. మీకు ఏదైతే వద్దు అనుకుంటున్నారో, ఏదైతే వద్దు, మీ బ్యాగేజెస్, మీ బ్లాక్స్, మీ ఈ నెగిటివ్ థాట్స్ ఇవన్నీ తీసేసి మీరు మూవ్ అవ్వండి, డేర్గా స్టెప్ తీసుకోండి. ఏదైతే సిచ్యువేషన్ మీకు రాబోతుందో అలాంటి సిచ్యువేషన్లో మీరు డేర్గా స్టెప్ తీసుకోండి. ఏవైతే మీకు వద్దు అనుకుంటున్నారో వాటిని కట్ చేసేసి, ఆ బ్యాండేజెస్, ఆ బ్యాగేజెస్ అన్నీ కట్ చేసేసి, ఆ నెగిటివ్ థాట్స్ని కట్ చేసి మీరు మూవ్ అవ్వండి. మీకు మంచి రిజల్ట్, ఒక మంచి ఓవరాల్ రీడింగ్ అయితే మీకు చాలా బాగుందండి. పీరియడ్ అనేది చాలా బాగుంది. Thank you.
హలో అండి. మీరు పైల్ 2ని సెలెక్ట్ చేసుకున్నారు. పైల్ 2 వచ్చేసి మూన్ లైట్ అన్నమాట. మూన్ లైట్ మీకు ఏమి రిప్రజెంట్ చేస్తుంది అంటే, ఇప్పటి వరకు మీకున్న భయాలను కానివ్వండి, మీకున్న సర్టన్ పీరియడ్ని కానివ్వండి, ఇది రిప్రజెంట్ చేస్తుంది. లైక్ ఇప్పుడు ఉన్న మీకు భయాలు, ఫియర్స్ అలాంటి వాటికి ఒక ఎండ్ కార్డ్ అనేది పడబోయి మీ పాత్ అనేది క్లియర్ అవుతుంది. మీకు ఏ మెసేజ్ ఇస్తుంది అంటే యూనివర్స్ మీలో సెల్ఫ్ ట్రావెల్, సెల్ఫ్గా మిమ్మల్ని మీరు తెలుసుకోవడము, ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మీకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు మీ సెల్ఫ్ ట్రావెల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎంపరర్ వచ్చింది and 10 of cups, 9 of cups and page of cups. Okay, మీకు యూనివర్స్ చాలా ఆపర్చునిటీస్ ఇస్తుందండి ఈ పీరియడ్, ఈ 6 మంత్స్లో జాన్ నుంచి జూలై I mean June వరకు, సారీ జూన్ వరకు మీకు ఆపర్చునిటీస్ అనేవి చాలా ఓపెన్ అవుతున్నాయి. లైక్ మీరు ఆ మూమెంట్లో స్టడీగా ఉండడం, లైక్ స్టెప్ తీసుకోవడానికి ఫార్వర్డ్ మోషన్ ఇలాంటివి చాలా అవసరం అన్నమాట. ఒక స్టడీగా స్ట్రాంగ్గా ఉండి మీరు స్టెప్ అనేది తీసుకోండి. అండ్ సిచ్యువేషన్స్ అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి పర్సనల్గా అండ్ కెరీర్ పరంగా చూసుకుంటే ఒక హ్యాపీ జాయ్ఫుల్ మూమెంట్ అనేది కెరీర్ పరంగా కనిపిస్తుంది. లైక్ మీరు అనుకున్న దానిలో సీట్ రావడం కానీ, కాలేజెస్, లైక్ ఒక జాయ్ఫుల్ ఎన్విరాన్మెంట్, మీ సక్సెస్ని మీ ఫ్యామిలీతో పంచుకోవడం కానీ, అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ నాకు క్లియర్గా కనిపిస్తున్నాయి. ఇది ఓవరాల్గా సక్సెస్ అనమాట. ఫ్యామిలీతో స్పెండ్ చేయడం కానివ్వండి, మీ సక్సెస్ని పంచుకోవడం కానివ్వండి, okay, like that. And financial పరంగా ఎలా ఉంది అంటే, ఇప్పటి వరకు మీరు ఏవైతే అనుకున్నారో, లైక్ ఇలా బిజినెస్ స్టార్ట్ చేయాలి అని, లేకపోతే ఇలా లాభం రావాలి అని, జాబ్లో సక్సెస్, లేకపోతే ప్రమోషన్ కానివ్వండి, ఇవన్నీ ఈ 6 మంత్స్లో మీకు చాలా ఫేవరబుల్గా ఉన్నాయండి. లైక్ మీ విష్ అనేది ఫుల్ఫిల్ అవ్వబోతుంది. అండ్ మీరు ఒక సెటిల్డ్ ప్లేస్లోకి వెళ్ళబోతున్నారు అనే మూమెంట్ అయితే నాకు కనిపిస్తుంది క్లియర్గా. మీరైతే స్టడీగా ఉండండి. Like stand on your word అనమాట. ట్రూ సెల్ఫ్గా ఉండి, మీతో ట్రూగా ఉండి స్టాండ్ తీసుకొని, మీ టర్న్ వచ్చినప్పుడు స్టాండ్ తీసుకోండి. అండ్ హెల్త్ పరంగా చూసుకుంటుంటే ఇది ఓవరాల్‌గా లైక్ ఒక కంప్లీట్ ఫైనల్ డెసిషన్ అయితే కాదు. హెల్త్ పరంగా. ఒక చిన్న రిలీఫ్ అనేది వస్తుందన్నమాట. మీ హెల్త్ ఈ ఇంత పీరియడ్‌లో ఏదైతే మీరు ఫేస్ చేశారో, ఈ పీరియడ్‌లో మాత్రం మీకు హెల్త్ అనేది కొంచెం బెటర్ అవుతుంది. బట్ ఈ పీరియడ్‌లో మీకు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయని చెప్పాను కదా! సో, హెల్త్ పరంగా కూడా if your health is weak, లేకపోతే ఏదైనా కావచ్చు, ఇల్నెస్ కావచ్చు, వీటి కోసం కొన్ని వేస్‌లో సెర్చ్ చేయండి. లైక్ మెడిసిన్ కోసం కావచ్చు, లైక్ థెరపీస్ అండ్ ఇవైతే నాకు క్లియర్‌గా కనిపిస్తున్నాయి. Like therapies and medicine. Okay. ఈ వేస్ అనేవి మీకు ఓపెన్ అవుతాయి. బట్ ఈ పీరియడ్‌లో అయితే మీకు హెల్త్ అనేది ఓవరాల్‌గా బాగుంది. బట్ కొంచెం జాగ్రత్తగా ఉండండి అంతే. ఓవరాల్‌గా అయితే joyful moment, wish coming true ఇలాంటివైతే నాకు క్లియర్‌గా కనిపిస్తున్నాయి అండి. మీరు డేర్ తీసుకోవాల్సిన టైం కూడా వచ్చింది. Like going forward, okay, going forward ముందుకు వెళ్ళమని మీకు యూనివర్స్ అనేది గైడెన్స్ ఇస్తుందండి. స్టెప్ తీసుకోండి అని మీకు యూనివర్స్ ప్రొటెక్షన్, ఓకే, యూనివర్స్ మీకు ప్రొటెక్షన్ ఇస్తుంది. లైక్ మీరు ఏ పనిలో అయినా కానీ ఇన్వాల్వ్ అయితే యూనివర్స్ నేను మీ వెనకున్నాను, you can go ahead అని యూనివర్స్ మీకు గైడెన్స్ అండ్ మెసేజెస్ ఇస్తుంది అండి, ప్రొటెక్షన్ ఇస్తుంది. అండ్ మీరు డేర్ తీసుకోవాలి, అది ఒక్కటే ఇంపార్టెంట్. అంటే డేర్గా స్టెప్ తీసుకొని మీ సైడ్ నుంచి మీ ఎనర్జీని బ్యాలెన్స్ చేయాలి. ఓకే. మీరు మీ సెల్ఫ్కి కానివ్వండి, good things like self care చెప్పాను కదా ఇందాక, ఇన్నర్ సెల్ఫ్ ట్రావెల్ అంటే మీకు మీ ఏం అవసరము అనేది ఫస్ట్ తెలుసుకోండి. మీ బాడీ ఏం చెప్తుంది మీకు అనేది ఫస్ట్ తెలుసుకోండి. మీరు మీ సెల్ఫ్కి బెటర్ ఇవ్వండి, ఆల్వేస్ బెటర్ ఇవ్వండి మీ సెల్ఫ్కి. ఇది ఏమి స్వార్థం కాదండి, మీ సెల్ఫ్ని కేర్ తీసుకోవడం, మీ సెల్ఫ్ని కేర్ తీసుకోవడం వల్ల you feel better అనమాట. బెటర్ ఎనర్జీ ఫ్లో ఉంటుంది మీలో. యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ని మీరు రిసీవ్ చేసుకోగలరు. అండ్ యూనివర్స్ ఇచ్చే ప్రొటెక్షన్ని, ఆ గైడెన్స్ని మీరు ఈజీగా రిసీవ్ చేసుకోగలరు. ఓకే. అండ్ ఈ హెల్త్ పరంగా కూడా ఈ మెసేజ్ రెజొనేట్ అవుతుంది. లైక్ చెప్పాను కదా థెరపీస్, మెడిసిన్ అని. సో మీ సెల్ఫ్కి మీరు బెటర్ ఇవ్వచ్చు, ఇంకా బెటర్ గుడ్ థింగ్స్ లైక్ అలా బెటర్ ఇవ్వచ్చు. సో ఆప్షన్స్ కోసం వెతకండి. మీకైతే యూనివర్స్ అనేది ఓపెన్గా ఆపర్చునిటీస్ అనేది ఫ్రీగా పెట్టేసింది. సో it's time అనమాట, మీ టైం ఇది. సో మీరు డేర్గా స్టెప్ తీసుకొని స్టెబిలిటీతో స్టాండ్ తీసుకోవాలి మీరు ఈ పీరియడ్లో. ఫార్వర్డ్ మోషన్ అని, ఫార్వర్డ్ గోయింగ్ ఫార్వర్డ్ అని కూడా వచ్చింది మీకు. సో ఫార్వర్డ్ మోషన్ అనేది లైఫ్లో ఇంపార్టెంట్, ఒక పుష్ అనేది మీకు ఇంపార్టెంట్. ఇప్పుడు యూనివర్స్ మీకు ఒక పుష్ ఇచ్చేసింది ఈ మెసేజ్ వల్ల. సో మీరు డేర్ తీసుకొని స్టెప్స్ అనేవి వేయండి. పర్సనల్గా అండ్ ప్రొఫెషనల్ పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు. ఓకే, డేర్గా స్టెప్ తీసుకొని ముందడుగు వేయండి. You will receive all goodness and happiness. And bottom of the deck మీకు వచ్చేసి 7 ఆఫ్ కప్స్ వచ్చింది. లైక్ చాయిసెస్ అనేవి ఓపెన్గా ఉన్నాయి, చెప్పాను కదా యాజ్ యూజువల్ చాయిసెస్ అనేవి మీకు ఓపెన్గా ఉన్నాయి. మీరు చూస్ చేసుకోవాల్సింది the best అన్నమాట. మీకు ఏది కావాలి, మీ సెల్ఫ్కి ఏది కావాలి అనేది మీరు చూస్ చేసుకోవాలి. లైక్ భ్రమలో పడిపోయి ఇది కరెక్ట్ అని మాత్రం వద్దు. డెసిషన్ తీసుకునేటప్పుడు ఒక క్లారిటీతో, ఒక విజన్తో తీసుకోండి. అది ఏంటి ఫ్యూచర్లో కూడా మీకు లాభం ఉండేలాగా చూసుకొని ఏదైనా స్టెప్ తీసుకోండి. ఏ పరంగా అయినా కానీ, ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, లైక్ రిలేషన్షిప్స్లో కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు. ఆప్షన్స్ are more, మీకు ఆప్షన్స్ అనేవి చాలా ఉన్నాయి ఈ 6 మంత్స్లో. Okay, thank you.